Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో ఎప్పుడెవరు ఎలా మారతారో, ఎటువంటి కామెంట్లు చేస్తారో ఊహించడం అనేది నిజంగానే ఊహలకు అతీతంగా ఉంటుంది. చాలా సామాన్య ప్రజలం కదండి, ఆలోచించలేం ఫలానా టైంలో వీళ్ళు ఇలాగే మాట్లాడతారు ఇది అని చెప్పి. కవిత కూడా బీఆర్ఎస్ వాళ్ళకి అదే షాక్ ఇచ్చింది. దట్టు ఏంటంటే ఇన్నాళ్ళు ఉద్యమకారుల పట్ల నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉన్నది భారత రాష్ట్ర సమితి ఉరఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి. తెలంగాణ ఉద్యమానికి బీజం వేసింది, బాటలు వేసింది, పోరాడింది, సాధించింది, బంగారు తెలంగాణగా మార్చింది, అంతా మేమే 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 అని చెప్పుకునేటువంటి ఆ నేతలకి అదే పార్టీ నుంచి బహిష్కృతురాలై పదవిని వదిలేసి బయటకు వచ్చి జాగృతి పేరుతో రాజకీయం చేస్తున్నటువంటి కేసీఆర్ తనయ kalvakuntlakavitha షాక్ ఇచ్చారు. మొత్తం ఉద్యమకారులందరికీ అలాగే ప్రాణాలర్పించిన వారి కుటుంబాలందరికీ కూడా బీఆర్ఎస్ తరఫున క్షమాపణ తెలియజేస్తున్నాను. మీ కుటుంబాలకి మా 10 సంవత్సరాల పాలనలో మీ కుటుంబాలకి సరైనటువంటి గౌరవం కానీ మీకు మద్దతు కానీ మేము అందించలేకపోయాము. అసెంబ్లీలో 1200 మంది అమరవీరులను మేము ప్రకటించాం కానీ కేవలం 500 కుటుంబాలు, 580 కుటుంబాలకి మాత్రమే 10 లక్షల రూపాయలు అలాగే ఉద్యోగాలు మేము మాత్రం ఇచ్చాము. మా 10 ఏళ్లలో 1200 మందికి కూడా ఇవ్వలేదు. 1200 మంది బలిదానాలు చేసి సాధించుకున్నటువంటి తెలంగాణ తొలి ఉద్యమం కానీ మలి ఉద్యమం కానీ అన్నింటిలో కూడా 1200 మందిని కోల్పోయి వాళ్ళ బలిదానం వల్ల సాధించుకున్నటువంటి తెలంగాణలో ఆ 1200 కుటుంబాలకి సరైనటువంటి గుర్తింపు, గౌరవం ఇవ్వడంలో తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ పేరు పెట్టుకున్నటువంటి పార్టీగా తెలంగాణ రాష్ట్ర సమితి తర్వాత రాజకీయ మోజులో పడి అధికార పీఠం కోసం ఢిల్లీ గద్దెనెక్కాలన్నటువంటి దాంట్లో పడి అవినీతి పరులతో అంటకాగి అవినీతిని బాగా నేర్చుకుని ప్రజల్లో ఉన్నటువంటి మంచి పేరుని సైతం పోగొట్టుకొని భారత రాష్ట్ర సమితిగా రాజకీయాలు చేయాలనుకున్నటువంటి మమ్మల్ని మీరు క్షమించొద్దు, మేము చేసిందంతా కూడా మీకు ద్రోహం తప్పితే ఏం లేదు అని kalvakuntlakavitha ఆవిడ చెప్పారు. అలాగే ప్రభుత్వం గుర్తించిన మొత్తం 1200 కుటుంబాలకి కోటి రూపాయల సహాయం అమలు చేయాలని ఈ విషయంలో పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు ఆవిడ. ఇది ఎలా ఉందంటే అటు తండ్రి చేసినటువంటి పాపాన్ని తిట్టాలి, వాళ్ళ పార్టీని తిట్టాలి, అలాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా ఇరుకుని పెట్టాలనేటువంటి విధంగా చేయాలి. అంటే తప్పు మాదే, ఆ తప్పును సరిదిద్దేది మేమే, కాకపోతే మేము పోరాటం చేస్తాం, ఇది చెప్పినటువంటిది. అందులోనూ డిసైడ్ చేస్తున్నారు ఎలాగా అంటే కోటి రూపాయలు ఇస్తే తెలంగాణ సాధించడం కోసం బలిదానం చేసినటువంటి వాళ్ళకి సరిపోతుందా? ఎంత ఇవ్వాలి అసలు వాళ్ళకి? ఆ లెక్క ప్రకారం 1200 మందికి, అంటే ఇది ఒక ఆలోచన అంటే సరదాగా వచ్చింది. ఈ 1200 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో 1200 మంది పేర్ల మీద ఒక కాలనీని ఏర్పాటు చేసి 1200 ఇళ్ళు వాళ్ళకి కట్టించి ఆ కాలనీ మొత్తానికి తెలంగాణ అమరవీరుల స్మారక కాలనీ అని పెట్టి అక్కడ ఒక మంచి ఆడిటోరియంని, గ్రంథాలయాన్ని వీటన్నిటిని ఏర్పాటు చేసి వాళ్ళందరి దగ్గరికి ప్రజలు వెళ్ళి వాళ్ళు మనలోనే ఉన్నారు, మన వాళ్ళే అనుకునేటువంటి విధంగా ఒక చక్కటి కార్యక్రమం చేస్తే అద్భుతంగా ఉంటుంది అనేది ఒక ఆలోచన. మరి ప్రజలు దాని మీద ఆలోచించాలి. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఉలికిపాటు. సడన్గా ఏంటి ఈ ట్విస్ట్ ఏంటి ఇప్పుడు వచ్చి భూ కబ్జా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అన్నటువంటి వార్త రాగానే ఇమ్మీడియట్గా వచ్చినటువంటిది ఇది. గన్ పార్క్ దగ్గర వెళ్ళడం, రాజకీయం చేసేటువంటి క్రమంలో దీనికి సంబంధించి ప్రకటన చేయడం, అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడడం. దానికంటే ముందు వచ్చినటువంటివి ఈటల రాజేందర్ గారికి అందాయి ఆధారాలు. ఆల్రెడీ భూ కబ్జాకు సంబంధించి 3000 కోట్ల భూమి ఐడిపిఎల్ దగ్గర అనేది. వెంటనే కవిత గారు వచ్చి మాట్లాడినటువంటి మాటలు ఇవి. అలాగే ఇక్కడ కోటి రూపాయల కోసం పోరాటం చేస్తాననడం, 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ఎమ్మెల్సీ పదవి కూడా మొన్నటి వరకు అనుభవించి పార్టీలో వచ్చినటువంటి విభేదాల నేపథ్యంలో బహిష్కృతురాలయ్యి పార్టీ నుంచి గెంటివేయబడితే అప్పుడు పార్టీకి పదవికి రాజీనామా చేసినటువంటి వ్యక్తి ఈరోజు 10 ఏళ్లలో తన తండ్రి కనీసం చేయలేనటువంటి పని ఈరోజు రేవంత్ రెడ్డితో చేయడానికి నేను పోరాటం చేస్తాను అనడం అంటే హాస్యాస్పదం కాదా? ఇది కాదా నిజంగా తెలంగాణ అమరవీరుల్ని అవమానించడం అనేటువంటిది చాలామంది వ్యక్తపరుస్తున్నారు. అంటే కేసీఆర్ గారికి మూడోసారి కూడా ముఖ్యమంత్రి నేనే అయిపోతాను అని చెప్పి కొన్ని కోట్ల రూపాయలతో మళ్ళీ సరికొత్తగా ఒక కాన్వాయ్ని కొని విజయవాడలో దానికి బుల్లెట్ ప్రూఫింగ్ ఇవన్నీ చేయిస్తూ, ఇవన్నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బయటపడ్డటువంటి వాస్తవాలు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, ఏం చేశారు అని. ఆల్రెడీ ఉన్నటువంటి కాన్వాయ్లు కాకుండా సపరేట్గా మళ్ళీ కేసీఆర్కి కాన్వాయ్, వైట్ కలర్ కాన్వాయ్లో అన్ని రేంజ్ రోవర్ కార్లే, ఇంకా వేరేదేం లేకుండా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేశారట ఒక్కొక్క దాని మీద కూడా 100 కోట్లు, 200 కోట్లు, 200 కోట్లు కనీసం ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు చొప్పునిచ్చినా కూడా, ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు చొప్పునిచ్చినా కూడా 1000 మందికి ఇమ్మీడియట్గా ఇచ్చి ఉండేవాళ్ళు కదా. ఫస్ట్ ఇది ఇస్తున్నామమ్మా, తర్వాత మీకు ఇల్లు కట్టిస్తాము, తర్వాత మీ అందరికీ ఇగో ఇక్కడ ఒక కాలనీ ఏర్పాటు చేస్తాం, ఇది తెలంగాణ మొత్తం కూడా తెలంగాణ ఆకృతిలో ఒక కాలనీని ఏర్పాటు చేసి అందులో మీకు ఇల్లు కట్టించి మౌలిక సదుపాయాలని ఏర్పాటు చేసి సెక్యూరిటీని పెట్టించి మొత్తం అన్ని కూడా మేము చేస్తాం ఈ 1200 కుటుంబాలకి. ఈ 1200 కుటుంబాలని తెలంగాణ సమాజం మొత్తం ఎప్పటికీ జన్మ జన్మలు గుర్తుపెట్టుకుని ఉండేలాగా తీర్చిదిద్దుతాము అని ఒక మాట అనే అవకాశం ఉండేది కదా. కనీసం అది కూడా చేయలేదు కదా. ఇవన్నీ కవితకు అప్పుడు గుర్తుకు రాల. 2 ఏళ్ల పాటు రేవంత్ రెడ్డి పరిపాలన పూర్తి చేసుకుని క్లియర్ అయిపోయే నేపథ్యంలో ఇప్పుడు వచ్చి కోటి రూపాయలు వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ని తీసుకొచ్చి పోరాడతారట ఆవిడ. 10 ఏళ్ళు చేయలేనటువంటి వాళ్ళతోటి వచ్చి ఇప్పుడు కొత్తగా వీళ్ళ మీద నెత్తి మీద పెట్టడానికి ఇలా ఉన్నాయి రాజకీయాలు. ఏమనాలి? కవిత చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే ఆవిడ చేస్తానన్న పోరాటం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.